ఈరోజు నెల్లూరు సిటీలో ఏదైతే కార్యకర్తల కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు స్వీకారం చేశారు ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డెబ్బై మూడు వేల నాలుగు వందల మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది దానికి దాదాపు మూడు వేల ఆరు వందల మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేశామో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలుగుదేశం వస్తేనే ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం కార్యక తెలుగుదేశం ఈ కాన్ఫిడెన్స్లో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్ఫరెన్స్ అన్ని విధాలా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో నన్ను రెండు వేల ఇరవై నాలుగు గెలిపించారు గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవుద్దని కోరుకున్నారు ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు కార్పొరేట్లు కావచ్చు ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు ఖజానా ఖాళీ అయిపోయిన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాను అదే నేపథ్యంలో నెల్లూరుని కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకి ఏదైతే చెప్పాను అది నూటికి నూరు పాళ్ళు నూటికి నూరు రూపాయలు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా కార్యకర్తలకు నెల్లూరు ప్రజలకి తెలియజేస్తాను అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టపడి కార్యకర్తలు చేశారో ఆ కార్యకలాతలందు నేను ఆదుకుంటానని చెప్పడం జరిగింది దానికి వాడు కూడా నా వద్దు అంటే మా కుటుంబం యొక్క పిల్లల యొక్క సంపాదనతో నేను ఎవరి ఒక పది కోట్లు ఖర్చు పెడతానని మాట ఇచ్చాను ఆ మాట కట్టుబడి ఈరోజు యాక్చువల్గా అది చేస్తూ ఉన్నాం అది కాకుండా అనేక రంగాల్లో డెవలప్ అయ్యేవాళ్ళు డిఫరెంట్ వర్క్ చేసుకునేవాళ్ళు దానికి కావాల్సిన సపోర్ట్ కూడా ఈరోజు నా వంతు నేను చేస్తున్నాను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అటు జనరల్ సెక్రటరీ యువనాయకుడు లోకేష్ వారు ఏదైతే పార్టీ ఆఫీసులో ఆదేశిస్తారో పార్టీ పరంగా ఆ పరంగా కార్యకర్తలు అందరినీ ఆ డైరెక్షన్లో ముందుకు తీసుకుపోతామని మరొకసారి తెలియజేస్తూ నాకు ఇంత ఘన విజయాన్ని నెల్లూరు సీట్లు ఇచ్చినందుకు మరొకసారి కార్యకర్తలకు నెల్లూరు ధన్యవాదాలు తెలియదు అంటే కొంత ఇప్పుడు యాక్చువల్గా పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జి కో కష్టం తీసుకొచ్చారు ఈసారి అట్నే యూనిట్ కో యూనిట్ తీసుకొచ్చారు అదేవిధంగా బూత్ కన్వీనర్ కో బూత్ కన్వీనర్ దాదాపు అంతకుముందు ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబల్ అయ్యారు కార్యకర్తలు ఆల్మోస్ట్ పార్టీలో ఉన్న స్ట్రక్చర్ డబల్ అంతకుముందు క్లస్టరే ఉన్నారు ఇప్పుడు కో క్లస్టర్ వచ్చారు ఎక్స్ట్రాగా అంతకుముందు ఓన్లీ బూత్ కన్నీర్లు ఉండారు ఇప్పుడు కో బూత్ కెనెర్ వచ్చారు అంతకుముందు యూనిట్ ఉన్నారు కో యూనిట్ ఆల్మోస్ట్ పార్టీ స్ట్రక్చర్ డబల్ అయింది ఓకే మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్దతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించరు మరిన్ని వివరాలకు జీరో ఎయిట్ సిక్స్ వన్ త్రీ ఫైవ్ డబల్ జీరో త్రీ ఫైవ్ వన్ ను సంప్రదించండి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎన్హెచ్ ఫైవ్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూరు